ముందేమో తప్పుడు మాటలు మాట్లాడతారు, తప్పుడు మాటలు మాట్లాడి అడ్డంగా దొరికిపోతే తీరా పోలీసులు వచ్చి అరెస్ట్ చేసే నేపథ్యంలో నాకు వయసు డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు, అలాగే నాకు ఆరోగ్యం సహకరించట్లేదు, మందులు తెచ్చుకోవాలి, బీపీ ట్యాబ్లెట్లు, షుగర్ ట్యాబ్లెట్లు, ఆ ట్యాబ్లెట్, ఈ ట్యాబ్లెట్, ఇలాంటి పంచాయతీలు నడుస్తూ ఉంటాయి అన్నమాట. ఈ కబుర్లన్నీ కూడా ఈ రోజున కొమ్మినేని శ్రీనివాసరావు గారు నాకు డెబ్బై ఏళ్ళు వయసు, నన్ను ఈ విధంగా తీసుకెళ్తారా అది ఇది అని మాట్లాడినాడు కదా. మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన వయసు ఎంత? చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అరెస్ట్ చేసినారు? ఏ టైంలో ఆయన్ని తీసుకెళ్ళినారు? ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష స్థాయి హోదాలో, కొంతమందికి ఈరోజు ప్రతిపక్ష స్థాయి హోదా లేదు, ప్రతిపక్ష స్థాయి హోదాలో ఉంటే ఆయన అర్ధరాత్రి ఆయన కేరళలో నిద్రపోతూ ఉంటే, బస చేస్తూ ఉంటే ఏ విధంగా ట్రీట్ చేసినారు ఆనాడు? ఏ ఆనాడు ఇదే కొమ్మినేని శ్రీనివాసరావు గారి విశ్లేషణలు చేసినాడు కదా. ఆ రోజైతే ఒక లెక్క, ఈ రోజైతే ఒక లెక్క. నిజం చెప్పాలంటే ఏపీ రాజకీయాలు పూర్తి స్థాయిలో హీట్ ఎక్కే అని చెప్పాలి. అమరావతి మహిళల్ని ఎప్పుడైతే వేశ్యలతో పోల్చినారో అప్పుడే అయిపోయింది వీళ్ళ చరిత్ర, అప్పుడైంది వీళ్ళ వ్యవహారం. ఎక్కడ దాకా తెగాలో అక్కడ దాకా తెగే తెగబోతాంది, ఎవరిని స్పేర్ చేసే ప్రసక్తి లేదు. నాకు ఈరోజు క్లారిటీ వచ్చిందన్నమాట, టీడీపీ వ్యవహారంలో మహిళల్ని టార్గెట్ చేస్తే వాళ్ళు ఉపేక్షించరు, ఆడవాళ్ళని టార్గెట్ చేస్తే వాళ్ళు ఏమాత్రం కూడా ఉపేక్షించరని క్లారిటీ ఇచ్చేసినారు. ఎలా అంటే టీడీపీ పార్టీ అభిమాని ఒక మాట మాట్లాడినా కానీ ఉపేక్షించట్లేదు, ఉపేక్షించకుండా అతను జైల్లో పెట్టినటువంటి చరిత్ర ఈరోజు టీడీపీది. అదేవిధంగా అమరావతి మహిళలందరినీ కూడా అన్న మాటకి ఏమాత్రం మాట్లాడినోడిని, మాట్లాడించినోడిని, వెనకున్న వాళ్ళందరినీ కూడా వెంటాడుతున్నారు. అదేమంటే అలా వెంటాడిన నేపథ్యంలో మా వయసు డెబ్బై ఏళ్ళు వచ్చేసింది, మాకు అనేక రకాల రోగాలు ఉన్నాయి, ట్యాబ్లెట్లు తెచ్చుకోవాలి, అది ఇదని చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఈ కొమ్మినేని శ్రీనివాసరావుని గుంటూరు పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగిందన్నమాట. కోర్టులో కూడా ప్ర ప్రవేశపెట్టినారు. పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. అనేక సెక్షన్లు, చివరాఖరికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో సహా అన్నీ వేసేసినారు. ఇక వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సాక్షి పేపర్లో తాటికాయంత అక్షరాలతో హెడ్లైన్ అయితే ఒక వార్త అయితే రాసుకొచ్చినారట, పత్రికా స్వేచ్ఛపై పాశవిక దాడి. అర్థమైందా? పత్రికా స్వేచ్ఛపై పాశవిక దాడి అంటూ క్యాప్షన్తో రాసుకొచ్చారు. అందులో కొమ్మినేని అక్రమ అరెస్ట్ని ప్రధానంగా ప్రస్తావించారు. రాజకీయ విశ్లేషకుడి అభిప్రాయాన్ని సాక్షి అభిప్రాయంగా ఆపాదించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి రాసుకొచ్చినారు. ఇక్కడ ఆపాదించింది ఆపాదించింది కాదు, మీ ఛానల్లో కూర్చొని డిబేట్లో పార్టిసిపేట్ చేసి అడ్డగోలుగా అడ్డదిడ్డాలుగా మాట్లాడుతూ ఉంటే కట్టడి చేయాలి కదా.
కంట్రోల్ చేయాలి కదా, నిలువరించాలి కదా. ఆ నిలువరించే విషయంలోనే మీరు నిలువరించలేకపోయినారు అనేదే ఈరోజు ఒక డిబేటబుల్ పాయింట్ అయింది. ఆ అడ్డదిడ్డం కూడా ఏదో ఒకటి వాగుతున్నాడు, నోటికి ఒక ఫిల్టర్ లేకుండా. కంట్రోల్ చేయాల్సిన బాధ్యత సదరు హోస్ట్ మీద ఉంది కదా. నవ్వుకుంటాడా కిలకిలా? అదేమంటే మిమ్మల్ని ట్రోల్ చేస్తారండి, మేము మీ మీద కామెంట్లు చేస్తారండి అని ఇలాంటి సన్నాయి నొక్కులా. ఏమయ్యా కృష్ణంరాజు ఎలా మాట్లాడుతున్నావు అలా ఒక రాజధాని ప్రాంత ప్రజలను ఉద్దేశించని చెప్పేసి అడుగుంటే ఈరోజు నీకు ఈ గతి పట్టేదా అనేది రాయకుండా పత్రికా స్వేచ్ఛ మీద దాడి. ఆయనపై పెట్టినటువంటి ఎస్సీ ఎస్టీ వేధింపుల సెక్షన్ నమోదు చేశారని ప్రస్తావించింది. కొమ్మినేని సాక్షి యాజమాన్యంపై పోలీసులు నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ ఇందుకు నిదర్శనమని పేర్కొచ్చింది. ఇదే సమయంలో కొన్ని విషయాలను కూడా బయటపెట్టిందంట. ఆ విషయాలు ఏంటనే చూద్దాం. డెబ్బై ఏళ్ల వయసులో కొమ్మినేని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, అనారోగ్య సమస్యలతో బాధపడితే ప్రతిరోజు పొద్దున్నే డిబేట్లు చేస్తున్నాడు కదా, ఎవ్రీ మార్నింగ్ డిబేట్ నిర్వహిస్తున్నాడు కదా. డిబేట్ నిర్వహించకపోతే అనగా నేను నిర్వహించట్లేదు ఏం తెలియదు అనుకోవచ్చు, కానీ డిబేట్లు చేస్తున్నాడు కదా. మరి ఆరోగ్యం బాగుంటేనే కదా ఎవడైనా ఏదైనా పని చేసేది. ఆరోగ్యం బాగోపోతే ఎందుకు చేస్తాడు? డెబ్బై ఏళ్ళ వయసులో డెబ్బై ఏళ్ళ వయసులో ఆరోగ్యం బాగోకపోతే ఏ విధంగా పనిచేస్తాడు ఆయన అని చెప్పేసి ఈరోజు సమాజం అడుగుతోంది. మరి సమాజానికి సమాధానం చెప్తారా? ఇక కనీసం ఇంటి లోపలికి వెళ్ళి మందులు తెచ్చుకునేందుకు కూడా అనుమతి లేదని తనదైన శైలిలో ప్రస్తావించింది. ఆయనకి అనారోగ్య సమస్యలుంటే కోర్టులో ప్రవేశపెట్టే ముందు ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకెళ్ళి కూడా చూపిస్తారు. అక్కడ ఆయనకున్నటువంటి అనారోగ్య సమస్యలు, ఇబ్బందుల గురించి అక్కడ చెప్పుకోవచ్చు. అప్పుడు అక్కడ మందులు కూడా ఇస్తారు. ఓకే, నెక్స్ట్ ఇక్కడే కొమ్మినేని శ్రీనివాసరావును హార్డ్ కోర్ అభిమానులు పాత వీడియోలు తెరపైకి తెచ్చారు. వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు నంద్యాల అరెస్ట్ చేసినప్పుడు సాక్షి ఛానల్ డిబేట్లో కీలక విషయాలు ప్రస్తావించారంటే పెద్ద మనిషి. ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంత, కొమ్మినేని గారి వయసు ఎంత, చంద్రబాబు నాయుడు గారిని పోయినసారి అరెస్ట్ చేసినప్పుడు ఆయన ఆ టైంలో పరిస్థితులు ఏంటి, డిబేట్లు నిర్వహించినాడు కదా, సమర్థించినాడు కదా, అరెస్ట్ని చేసినాడు కదా, అరెస్ట్ని సమర్థించేసినాడు కదా. ఆ పలుకులు, ఆ చిలక పలుకులు, ఆ మలి పలుకులు అన్నింటిని కూడా తిప్పారనమాట. ఏపీలో విచిత్రమైన అపోజిషన్ ఉందన్న కొమ్మినేని అలాంటిది ఎక్కడ ఉందన్నారు. చంద్రబాబు నీ వయసులో అరెస్ట్ చేస్తారని కొందరు ప్రశ్నలపై తనదైన శైలిలో ఆ రోజు రిప్లై ఇచ్చారు. అరెస్టుకు వయసుతో సంబంధం లేదని క్లియర్గా ప్రస్తావించారట. అర్థమైందా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఆ రోజు కూడా ఇలాగే వయసు ప్రస్తావన వస్తే అప్పుడు ఆయన చెప్పినటువంటి చిలక పలుకులు చెప్తాను చూడండి. ఎనభై ఏడేళ్ల వయసులో ఓం ప్రకాష్ చౌతాలని అరెస్ట్ చేశారు. డెబ్బై ఐదేళ్ల వయసులో లాలూ ప్రసాద్ యాదవ్ని అరెస్ట్ చేశారు. అదేవిధంగా ముదుకోడను అరెస్ట్ చేశారు. ఇక తమిళనాడుకి సంబంధించిన మాజీ సీఎం అదేవిధంగా దివికేకిసినటువంటి జయలలిత గారిని కూడా అరెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. వాళ్ళందరూ వయసు మీద పడిన తర్వాత అరెస్ట్ అయిన వారే కదా అని చెప్పేసి ఆనాడు ఈ కొమ్మినేని గారు ప్రస్తావించారు. ఇప్పుడు ఆయన మాట్లాడినటువంటి వీడియోలు ట్రోలింగ్ చేస్తున్నారు టీడీపీ పార్టీ హార్డ్ కోర్ అభిమానులు.
అది సిచ్యువేషన్. అంటే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు రకరకాల దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు లేకపోతే స్కాములు చేసినాడు, ఆడు చేసినాడు, ఇది చేసినాడు, ఎవరైనా సరే వయసు మీద పడ్డప్పటికి కూడా వాళ్ళని అరెస్ట్ చేసిన నేపథ్యంలో వీళ్ళు వీళ్ళని అరెస్ట్ చేయగలిగింది చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే తప్ప అన్నటువంటి కొమ్మినేని గారు ఈ రోజున డెబ్బై ఏళ్ళు వయసు నాకు, నన్ను ఎలా అరెస్ట్ చేస్తారు, అనారోగ్య సమస్యలు అని చెప్పేసి పేపర్లో వచ్చినటువంటి పరిస్థితి. ఈ విధంగా ఇప్పుడు ఆయన మాట్లాడినటువంటి వీడియోలన్నింటినీ కూడా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఎందుకు వదిలిపెడతారు? ప్రతి ఒక్కరు టైం కోసం ఎదురు చూస్తాడు. గత ఐదు సంవత్సరాల పాటు చేసినటువంటి రాజకీయానికి, చేసినటువంటి పాలనకి, అనుభవించినటువంటి అనుభవానికి ఇంకా నయ్యం చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ ప్రభుత్వం చాలా జాగ్రత్తగా వెళ్తుంది. దొరికినోడిని దొరికినట్టు, వచ్చినోడిని వచ్చినట్టు. ఈ అడిగి నూట డెబ్బై ఐదు మందిలో ఉన్నారు కదా మెయిన్ పిల్లర్స్, పొలం అంటే డిబేట్లు పార్టిసిపేట్ చేస్తారు కదా. అసలు పవన్ మన టీడీపీ జనసేన పార్టీ కార్యకర్తల్ని, అదేవిధంగా నాయకుల్ని, అదేవిధంగా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయ డిబేట్లో పార్టిసిపేట్ చేస్తే సరే ఇదంతా కూడా వద్దండి. పట్టాభి గారు ఎలా ట్రీట్ చేసినారు, ఎలా ట్రీట్ చేసినారు, ఏదో ఒక పదం అన్నాడంట, ఇది ఇలాగే అంటే మరి ఇంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు బిఎస్డికే అన్నాడు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు సభల్లో నన్ను పట్టాభి లం కొడుకు అన్నాడు అని చెప్పేసి ఆయన తీవ్ర స్థాయిలో మాట్లాడడం జరిగింది. ఆ రోజు ఖండించాం, కరెక్ట్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఇలాంటి భాష ఉపయోగించకూడదు, ఎవరైనా పరుషపదాలు ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిడతా ఉంటే నేను పలు సందర్భాలు చెప్పాను, బూతులు తిట్టొద్దు, ఏదైనా మాట్లాడమని. కానీ ఫేషియల్ అని మాట్లాడిన తర్వాత ఈయనకి డెబ్బై ఏళ్ళ వయసు, ఇది అది అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి kommineni srinivas అరెస్టుపై ఆందోళన చేపట్టాలని చెప్పేసి జర్నలిస్ట్ అసోసియేషన్పై అంట ఏదో ఒత్తిడి చేశారంట. దీనికి ఒకరు కూడా ముందుకు రాలేదట. ఎందుకు ముందుకు వస్తారు? అక్కడ జరిగిన పంచాయతీ ఏదన్నా కొంచెమన్నా వాళ్ళ వైపు తప్పు లేకపోతే కనుక ఓకే, అంత ఉంచుకొని బొక్కలు మళ్ళీ ఇంకెలా సపోర్ట్ వస్తారు? ఏ జర్నలిస్ట్ సంఘం అయినా వస్తే మళ్ళీ వాళ్ళకి బొక్కలు పడతాయి. కాబట్టి ఎవరికాళ్ళు సర్దుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. తమని తాము బలిపశువులు చేసుకోకుండా జాగ్రత్తలు పడడం జరుగుతుంది. అంటే వయస్సు డ్రామా ఈయనకి మాత్రమే, చంద్రబాబు నాయుడు గారికి కానీ మరొకరికి కానీ మరొకరికి కానీ వాళ్ళు మాత్రం అరెస్ట్ అయిన రోజున వయస్సు గుర్తు రాలేదు ఈ పెద్ద మనిషికి. అది సంగతి.